S eight news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం కె గంగవరం మండలం దంగేరు గ్రామంలో మాజీ సర్పంచ్ రావిపాటి వెంకట గణేష్ చౌదరి ఆధ్వర్యంలో అన్ని వర్గాల ప్రజలు సుమారు వంద మంది కార్యకర్తలు రామచంద్రపురం నియోజకవర్గం ఉమ్మడి తెలుగుదేశం అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ పార్టీ కండువా కప్పి పలువురు యువకులను పార్టీలోకి ఆహ్వానించారు. దంగేరు గ్రామంలో నుండి అగ్నికుల క్షత్రియులు, శెట్టి బలిజ నాయకులు, పద్మశాలి నాయకులు, కాపు సామాజిక వర్గం మరియు షెడ్యూల్డ్ కులాల నాయకులు తెలుగుదేశం పార్టీలో భారీగా జాయిన్ అయ్యారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ గణేష్ చౌదరి మాట్లాడారు. వైఎస్ఆర్సీపీ పార్టీ అందరినీ మోసం చేసిందని, రాబో దినాల్లో ఆ పార్టీని ఓడించడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేశారు.
అతను కాపాడతాయి అనుకుంటున్నాడు. రెండోది, ముఖ్యంగా కార్యకర్తలు అందరూ కూడా ఇలా వైసీపీ నూట యాభై ఒకటి కొట్టిందంటే ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నాడు. ఏదో ఓడపడుస్తాడు కదా అని చెప్పి అందరం కలిపి అక్కడికి వెళ్ళాం. ఈ రోజు వరకు కార్యకర్త అనేవాడికి గుర్తింపు లేదు అక్కడ. ఓ వాలంటరీ వ్యవస్థను పెంచి పోషించారు. వాలంటరీ వ్యవస్థ ద్వారా ఇప్పుడు పని అయిపోవడం సులువు సులువుగా పని అయిపోవడం జనానికి కావాలి కాబట్టి ఓ వంద రూపాయలు రెండు వందలకు అలవాటు పడి పని చేయించుకోవడం వాళ్ళు మొదలెట్టారు. వాస్తవంగా ఈ కౌ కౌన్సిలర్లకు కానీ అలాగే సర్పంచులకు కానీ కూడా విలువ లేని పరిస్థితి అక్కడ, ఓ గౌరవం లేని పరిస్థితి. ఆ గౌరవం లేకే అందరం బయటకు వచ్చాం. అదే విధంగా మీరు ఒకటి మరి ముఖ్యంగా గమనించాలి, పార్టీలో ఉంటేనే చాలా కష్టాలు పడ్డాం వైసీపీ పార్టీలో ఉండి తిరిగి మళ్ళీ ఇందులో జాయిన్ అవుతున్నాం. కానీ అసలు కష్టం తెలుగుదేశం ఎప్పటి నుంచో సీనియర్ నాయకులు అలాగే జన సైనికులు చాలా చాలా ఇబ్బందులు పడ్డారు. అది మన అందరం గుర్తించాలి, నిజాన్ని మనం ఒప్పుకోవాలి. ఎందుకంటే జన సైనికులు పోరాడుతూనే ఉన్నారు. అంతకుముందు ఐదు సంవత్సరాలు పోరాడారు, తర్వాత ఐదు సంవత్సరాలు పోరాడారు, ఇప్పుడు పోరాడుతూనే ఉన్నారు. కానీ ఎప్పుడూ పోరాటం అనేది మానలేదు. ఆ కేసులు అవి కూడా జన సైనికులు అలాగే టీడీపీ సీనియర్ కార్యకర్తల మీద కూడా ఉన్నాయి. మనందరం అన్నదమ్ముల కింద వెళ్ళిపోయి మనం వెళ్ళి యుద్ధానికి సిద్ధం అవ్వాలి. వాళ్ళు సిద్ధం సిద్ధం అంటున్నాడు జగన్, బోర్డులు చూసి ఉంటారు. అతనికి అంచనా వచ్చింది, ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకనే అతను సిద్ధ ముందుగా క్షమించాలి అందరూని, ఆలస్యం అయింది, చాలాసేపు ఎదురు చూశారు.
పెద్దలు గణేష్ గారికి, సతీష్ గారికి, అక్క అరుణ గారికి, అలాగే ఎవరన్నా రవి గారికి, ఎవరన్నా మర్చిపోతే క్షమించాలి. ముఖ్యంగా ఈరోజు వైసీపీ పార్టీలోంచి టీడీపీ పార్టీలోకి అలాగే జనసేన పార్టీలోకి వస్తున్నారు కాబట్టి ఏ కారణం చేత వస్తున్నారు అనేది ఎవరో ఒకరు చెప్పగలిగితే విని సంతోషిస్తా ఉన్నాను. ఎందుకంటే నేను అలా వచ్చిన కాబట్టి అసలు మీరు ప్రాబ్లం ఏమైనా మీరు ఐడెంటిఫై చేశారా, ఎందుకు వస్తున్నారు అనేది తెలుసుకోవాలి. కాబట్టి ఏ ఒక్కరు ఏ ఒక్కరు ఒక్కరు
చెప్పండి, చదువుకున్న పిల్లలు ఉన్నారు కదా.
చూడండి, మీకు మీ సమస్య ఏమొచ్చిందో చెప్పండి.
అది చెప్పండి, తప్పులేదు.
ఆ సమస్యకి ఇలా వచ్చేస్తున్నాం మేము చెప్ప.
అది పై ఇంకా పై తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థిగా ఈవేళ మన సోదరులు సుభాష్ గారు మన గ్రామానికి రావడం పట్ల మన అందరి తరపున మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చారు కాబట్టి వారికి హృదయపూర్వకంగా మన అందరి తరపున స్వాగతం చెప్తూ, మరి మన ఊరికి విషయం కూడా ఆయనకి రెండు నిమిషాలు అర్థమయ్యేలాగా నాలుగు మాటలు చెప్తా. సార్, దంగేరు పామర్రు మండలంలో దంగేరు గ్రామం మేజర్ గ్రామం, నాలుగు వేల ఐదు వందల యాభై నాలుగు ఓట్లు ఉన్న గ్రామం, మేజర్ షేరు బీసీ కమ్యూనిటీ ఎక్కువగా ఉన్నటువంటి గ్రామం అండి. అయితే పూర్వం నుంచి కూడా ఇది కాంగ్రెస్ పార్టీను, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీను సుభాష్ చంద్రబోస్ గారి నాయకత్వానికి మద్దతు ఇస్తూ ఎక్కువ ఈ గ్రామం నుంచి ఆయనకి మెజార్టీ వచ్చే విధంగా ఆయన అభిమానులుగాను ఆయన అనుచరులుగాను ఉండటం జరిగింది. అందులో నా నాతో పాటు అందరం కూడా ఆయన అనుచరులు ఒక మొన్నటి మొన్నటి వరకు ఏదైతే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన దుర్మార్గాలని, ఈ పార్టీ ఉండకూడదు, ఇలాంటి పార్టీలు రాజకీయాల్లోనే ఉండకూడదు, అసలు పరిపాలనలో కాదు అన్న ఉద్దేశంతో మొత్తం అందరం కూడా ఈరోజు ఈ గ్రామం ఏ కాంగ్రెస్ పార్టీకో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకో అత్యధిక మెజార్టీ ఇచ్చిన గ్రామంగా ఉందో, ఈవేళ మీ నాయకత్వంలో తిరిగి తెలుగుదేశానికి హైయెస్ట్ మెజార్టీ వచ్చే గ్రామంగా మారుతుంది అనేటానికి ఇక్కడికి వచ్చినటువంటి యువకులే. యాక్చువల్గా నాన్నగారు నాకు చెప్పినప్పుడు నేను ఆయనకి అదే చెప్పాను, నాకు కొంచెం టైం ఇవ్వండి, కొంచెం లేట్గా మా ఊర్లో మొదలు పెడదామని చెప్పింది కూడా కారణం అందుకే. కానీ మా కుర్రాళ్ళు ఉత్సాహం ఇప్పటికే లేట్ అయిపోతుంది, మీరు ఎట్టి వయసులో సుభాష్ గారిని తీసుకొస్తారా లేకపోతే మేము వెళ్ళిపోమా అన్నంత ఉత్సాహంగా ఉన్నారు. మరి సుభాష్ గారు, మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని మా గ్రామాన్ని ఖచ్చితంగా ఏదైతే మెజారిటీ పామర్రు మండలంలోనే తెలుగుదేశానికి ఎక్కువ మెజారిటీ వచ్చే గ్రామంగా చేయటానికి మేము అందరం కూడా కంకణం కట్టుకుని ఉన్నాం కాబట్టి అది మీకు గిఫ్ట్గా ఇస్తాం మెజారిటీ. మీరు ఈ గ్రామం కుర్రోళ్ళందరినీ కూడా యూత్ ఎక్కువగా ఉన్నారు, మీరు వాళ్ళకి అండగా ఉండి మరి మా గ్రామాన్ని సంపూర్ణంగా అభివృద్ధి చేస్తారని, మా గ్రామానికి పూర్తిగా అండగా ఉంటారని ఆశిస్తూ, మరి ఒక్కొక్కరిగా మా గ్రామంలో ఇంచుమించు సుమారు ఎనిమిది శివారు గ్రామాలు ఉన్నాయి మెయిన్ గ్రామం.
ఎనిమిది శివారు గ్రామాల నుంచి కుర్రాళ్ళు అందరూ వచ్చారు. ఒక్కొక్కరిని పిలిచి మీకు పరిచయం చేసి పార్టీలో జాయిన్ చేస్తామండి. ఈవేళ అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వద్దనుకుని తెలుగుదేశమే కావాలి, సుభాష్ గారి నాయకత్వం కావాలి అని వచ్చినందుకు మీరు స్వాగతం చెప్పి వాళ్ళని పార్టీలో జాయిన్ చేసుకుని మీకు కూడా నడిపించవలసిందిగా కోరుతూ మీరు మాట్లాడారు.